ఈ వీడియోలో మనము ఏ రాశి వాళ్ళు ఏ ముఖము ఎన్ని ముఖాలు రుద్రాక్ష ధరించడం వల్ల మంచి ఫలితం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అదృష్టాన్ని తెస్తుంది ఇలాంటి చేయడం వల్ల. మేషరాశి వాళ్ళు ఒకటి, మూడు, ఆరు ముఖాలు లేకపోతే తొమ్మిది ముఖాలు, పన్నెండు ముఖాలు గల రుద్రాక్షని ఏకమాలగా చేయించుకొని మెడలో ధరించడం వల్ల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వృషభ రాశి వారు ఒకటి, రెండు లేక ఆరు లేక పన్నెండు ముఖాలు గల రుద్రాక్షని ఏకమాలగా చేయించుకుని మెడలో ధరించడం వల్ల మంచిది. మిథున రాశి వారు మూడు లేకపోతే నాలుగు లేక ఐదు లేక ఎనిమిది ముఖాలు గల రుద్రాక్షని ఏకమాలగా చేయించుకుని మెడలో ధరించడం మంచిది. అలాగే కర్కాటక రాశి వారు రెండు, నాలుగు, ఐదు, ఏడు ముఖాలు గల రుద్రాక్షని ఏకమాలగా చేయించుకుని మెడలో ధరించడం మంచి ఫలితాన్ని అయితే లభిస్తుంది. అలాగే సింహరాశి వారు ఒకటి, ఆరు, తొమ్మిది, పన్నెండు, పదమూడు ముఖాలు గల రుద్రాక్షని ఏకమాలగా చేయించుకొని మెడలో ధరించితే మంచిది. కన్యా రాశి వారు ఒకటి, రెండు, మూడు, నాలుగు, పన్నెండు ముఖాలు గల రుద్రాక్షని ఏకమాలగా చేయించుకుని మెడలో ధరించడం మంచిది. తులారాశి వాళ్ళు మూడు, ఐదు, ఆరు, ఎనిమిది, పదమూడు ముఖాలు గల రుద్రాక్షని ఏకమాలగా చేయించుకుని మెడలో ధరించడం మంచిది. అదేవిధంగా వృశ్చిక రాశి వాళ్ళు మూడు, నాలుగు, ఐదు, ఏడు ముఖాలు గల రుద్రాక్షని ఏకమాలగా చేయించుకుని మెడలో ధరించడం అదృష్టాన్ని కలిగిస్తుంది. ధనస్సు రాశి వారు ఐదు, ఆరు, తొమ్మిది, పదమూడు ముఖాలు గల రుద్రాక్షని ఏకమాలగా చేయించుకుని మెడలో ధరించడం మంచిది. మకర రాశి వారు ఒకటి, రెండు, మూడు, ఏడు, పన్నెండు ముఖాలు గల రుద్రాక్షని ఏకమాలగా చేయించుకుని మెడలో ధరించడం మంచిది. కుంభరాశి వారు మూడు, ఐదు, ఏడు, ఎనిమిది ముఖాలు గల రుద్రాక్షలను ఏకమాలగా చేయించుకుని మెడలో ధరించడం మంచిది. అదేవిధంగా మీనరాశి వారు నాలుగు, ఐదు, ఏడు ముఖాలు గల రుద్రాక్షని ఏకమాలుగా చేయించుకుని మెడలో ధరిస్తే మంచి ఫలితం, అదృష్టం కలిసి వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.